హాయ్ అండి, అందరూ బాగున్నారా? మన కాకినాడ అతి దగ్గరలో కొవ్వూరు గ్రామంలో శ్రీ శ్రీ వారాహి అమ్మవారి పీఠం ఉందండి. మన ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టమైన ఆరాధ్య దైవం అండి. అమ్మదైవం ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదండి. మన జనసేనానికి ఆ సైన్యాధ్యక్షులైన వారాహి మాత అండదండలు ఎల్ల వేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై నాలుగు వరకు వారాహి నవరాత్రులండి. అమ్మవారిని అందరూ దర్శించుకోండి. కొత్తగా వెళ్ళిన వారు గుడి ఎంట్రన్స్ నుంచి ఎడమ చేతి వైపు కుళాయి ఉండి పసుపది ఉందండి. కాలు కడుక్కుని పసుపు రాసుకోండి. దీపం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు దీపం కూడా పెట్టుకోండి. పక్కనే అన్నవరం దేవస్థానం వారి దత్తత గుడి భువనేశ్వరి దేవి గుడి కూడా ఉందండి, దర్శించుకోండి. అక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. మా ఫ్యామిలీ అంతా వెళ్ళి అమ్మ దర్శనం చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.